చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ వీడియో క్లాస్లోకి వచ్చాము. సో ఎవరైతే లైవ్లోకి వస్తున్నారో వచ్చే వాళ్ళందరూ లైక్ చేయండి. సో ఇప్పుడే మన వాట్సాప్ గ్రూప్లో లింక్ నేను షేర్ చేశాను. సో వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే వీడియో you hi అండి భాస్కర్ గారు, ఓ బాలాంజనేయులు గారు, good evening, very good evening అండి. సో లైక్ చేయండి అండి. సో మన ఛానల్ టాప్ ఫ్యాన్స్ ఎవరో చూద్దాము. భాస్కర్ గారు టాప్ ఫ్యాన్గా ఉన్నారు, బాలాంజనేయ గారు టాప్ ఫ్యాన్గా, సెకండ్ టాప్ ఫ్యాన్గా ఉన్నారు. సో సో ఇద్దరు కూడా లైక్ చేయండి. ట్రావెలింగ్ సోల్జర్ హాయ్ అండి, good evening bro travelling soldier. So like చేయండి, వెంటనే క్లాస్ స్టార్ట్ చేసుకుందాము. సెవెన్ మెంబర్స్ లైవ్లోకి వచ్చారు. సో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి వెంటనే. మనకి అందరికీ తెలిసిందే కదా, టెన్ లైక్స్ వస్తే మనం టెన్ లైక్స్ వస్తే మనం క్లాస్ స్టార్ట్ చేస్తాము. సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు. వీడియో బఫరింగ్ ఇప్పుడు క్లియర్గానే వస్తుందండి. ఇప్పుడు చూడండి sir. Okay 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 remaining members కూడా లైక్ చేయాలండి. ఆ మీటింగ్ కౌన్సిలింగ్ అయిపోయింది సోల్జర్ గారు. సో నాకు దగ్గరగా ఇంతకుముందు నేను పనిచేస్తున్న సచివాలయం వచ్చేసరికి ఫోర్ కిలోమీటర్స్ ఉంది ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు నాకు కౌన్సిలింగ్ వచ్చిన ప్లేస్ వచ్చేసరికి ఎయిట్ కిలోమీటర్స్ వచ్చింది. సో జస్ట్ సింపులే, దగ్గరగానే వచ్చిందండి, పక్క మండలంలోనే, ఇబ్బంది లేదండి. సో టెన్ మెంబర్స్ చూస్తున్నాం. మీరు ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఈజీగా మనం క్లాస్ స్టార్ట్ చేసుకున్నాము, వెంటనే మనం ముగిద్దామండి. సో లైక్ చేయండి. సో చాలా రోజుల క్లాస్లోకి వచ్చాము. Actually full tight counselling, works, pension, rest లేవు లేదండి లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా. సో కాకపోతే క్లాస్ చెప్పలేదని ఉద్దేశంతో ఈరోజు ఒక్క చిన్న టాపిక్ నేను చెప్దాని ఉద్దేశంతో క్లాస్ లైవ్లోకి వచ్చాను. సో లైక్ చేయండి అండి. సో త్వరగా లైక్ చేస్తే మనం క్లాస్ స్టార్ట్ చేద్దామండి. సో ఫైవ్ మెంబర్స్ మాత్రమే చూస్తున్నారు. ఓకే, ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ వచ్చేసరికి లింగ పురాణం అండి. సో ఏదైతే మనకి అష్టాదశ మహాపురాణం అంటే పద్దెనిమిది మహాపురాణాలు ఉన్నాయో, ఈ ప్రతి ఒక్క మహాపురాణం కూడా హిందూ మత శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. సో అందులో భాగంగానే మనం గత కొన్ని క్లాసులో చాలా పురాణాలు మనం చెప్పుకుందాము. సో ఈరోజు వచ్చేసరికి క్లాస్ వచ్చేసరికి లింగ పురాణం గురించి క్లాస్ అనేది ఉంటుందండి. సో ఎవరైతే ఛానల్ కొత్తగా చూస్తున్నారో చూసే వాళ్ళందరూ కూడా మన ప్లేలిస్ట్లో A P P S C E O grade three సంబంధించి లైవ్ క్లాసెస్ ఉంది. దాదాపు సిక్స్ చాప్టర్స్ మనం కంప్లీట్ చేసాము. సో దాన్ని చూడండి, ఎవరికైనా నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ ఎవరైనా సరే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఛానల్ బయోలో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీరు మెసేజ్ చేస్తే వాట్సాప్ గ్రూప్ లింక్ మరియు పీడిఎఫ్స్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. సో నిన్న వచ్చేసరికి ఒకరు నాకు మెసేజ్ చేశారు, బ్రో మీరు మరొకసారి మెసేజ్ చేయండి, మిమ్మల్ని ఖచ్చితంగా గ్రూప్లో అనేది యాడ్ చేస్తాను. సో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. రెగ్యులర్గా చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి.
లేదనుకోనండి, నేను ఈ పురాణం ఏదైతే క్లాస్ చెప్పాను ఇద్దరు లైక్ చేస్తున్నారు. సో నేను క్లాస్ చే కానీ చూసేటప్పుడు సో కొద్ది అతి కొద్ది మంది మాత్రమే క్లాస్ అనేది సజెస్ట్ చేస్తుంది, రిమైనింగ్ వాళ్ళకి ఉండదండి. సో దయచేసి అందరూ ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి. నేను మీ మీ నుండి కోరుతుంది కేవలం లైక్ అండ్ సపోర్ట్ మాత్రమే. ఈ కొద్ది రోజుల్లోనే మనకి so A P P S C E O grade three grade one jobs వచ్చే అవకాశం ఉన్నాయని ఈ నెలలో చూద్దాం. ఈ నెలలో వస్తే హ్యాపీ, రాని పక్షంలో మనకు కొంచెం టైం దొరుకుతుంది కాబట్టి మిగిలిన సిలబస్ అనేది మనం కంప్లీట్ చేద్దాం. సో లింగ పురాణం వచ్చేసరికి హిందూ మతం సంబంధించి పవిత్ర గ్రంథంలో అయిన అష్టాదశ పురాణాల్లో ఒకటిగా పేరుగాంచింది. మనకి పురాణాల వైజ్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుపెట్టుకోవాల్సింది పురాణాల్లో ఎన్ని ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని భాగాలు లేదా కాండాలు ఉన్నాయి, అదేవిధంగా ఎన్ని శ్లోకాలు ఉన్నాయి. సో ఈ పురాణం అనేది శ్రీ మహావిష్ణువు యొక్క ఏ శరీర అవయంతో పోల్చబడింది అనేది కూడా మనకి ఎగ్జాంపుల్లో ఇంపార్టెంట్ అండి. సార్ గ్రేడ్ వన్కి అందరూ ఎలిజిబులా? ఎలిజిబులా అనేది మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం చెప్పగలండి. సో పాత నోటిఫికేషన్ ఎక్కడ దొరకలేదు, రెఫరెన్స్ తీసుకుందాం అన్నా కూడా. సో వెయిట్ చేద్దాం, కొద్ది రోజుల్లో మనకి నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సో ఏదైతే మస్ట్ అష్టాదశ మహాపురాణాలు పద్దెనిమిది ఉన్నాయో ఆ పద్దెనిమిది మహాపురాణాలు కూడా హిందూ మతానికి సంబంధించిన పవిత్ర గ్రంథాలండి. సో వీటిలో మనకి వచ్చేసరికి ఈరోజు క్లాస్ లింగ పురాణం అండి. సో ఈ లింగ పురాణం అంటే ఎక్కువగా శైవ సాంప్రదాయాల గురించి వివరించబడింది. అంటే శివుడి యొక్క శివుడిని శివుడిని పొగుడుతూ లేదా శివుడి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ తెలుపబడిన పురాణమే లింగ పురాణము. శివుడిని లింగార్థం లింగ లింగం రూపంలో పూజించబడుతుందని చెప్పి ఈ పురాణం అనేది మనకి తెలుపుతుందండి. అసలు పాత నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది బ్రో? ఎన్నో సంవత్సరాల క్రితం వచ్చింది. ఎగ్జాక్ట్ డేట్ అనేది నాకు తెలియదు బ్రో, ఓకేనా? సో లింగ పురాణాన్ని రచించిన వ్యక్తి ఎవరు అంటే వేదవ్యాస మహర్షి. సో వ్యాస మహర్షి ఎవరైతే ఉన్నారో ఆ మహర్షియే మనకి ఈ లింగ పురాణాన్ని రచించారండి. సో ఈ లింగ పురాణంలో వచ్చేసరికి శివుణ్ణి ఎక్కువగా ప్రాముఖ్యత తెలియజేసినా కూడా విష్ణువు మరియు యొక్క బ్రహ్మ మరియు అదేవిధంగా ఇతర దేవతల గురించి కూడా మనకి కథలు అనేది ఈ పురాణంలో చెప్పబడిందండి. మనోజ్ కుమార్ గారు గుడ్ ఈవినింగ్ అండి. లతా గారు హాయ్ సార్, గుడ్ ఈవినింగ్ అండి. లతా గారు ఈ క్లాస్ అయిపోయిందా మీకు కాల్ చేస్తానండి. యాక్చువల్ మీరు ఆఫ్టర్నూన్ కాల్ చేస్తున్నారు, నేను బయట ఫీల్డ్ వర్క్లో ఉండడం వల్ల నేను మళ్ళీ చేస్తానన్నాను, మర్చిపోయానండి. ఈ క్లాస్ అయిపోతే మీకు కాల్ చేస్తానండి. Thank you అండి. సో ఈ లింగ పురాణాన్ని ఎవరు రచించారని చెప్పి మనకి క్వశ్చన్ అడిగితే వేద వ్యాస మహర్షి లేదా వ్యాసుడు, వ్యాస మహర్షి రాశారని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలండి. So nine members, remaining four members కూడా లైక్ చేయండి. అదేవిధంగా పురాణాల్లో మనకి ఎన్ని అధ్యాయాలు కల కలవు అని చెప్పి క్వశ్చన్స్ అడుగుతారు. లింగ పురాణం వచ్చేసరికి నూట అరవై మూడు అధ్యాయాలు కలవు. అదేవిధంగా ఎన్ని భాగాలుగా ఈ లింగ పురాణాన్ని డివైడ్ చేశారంటే రెండు భాగాలు. ఆ భాగాలు ఏంటంటే పూర్వ భాగము, ఉత్తర భాగము. దీన్నే పూర్వార్ధ లేదా ఉత్తర భాగాన్ని ఉత్తరార్ధ అని కూడా అంటారండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. పూర్వ భాగంకే మరొక పేరు పూర్వార్ధ, ఉత్తర భాగానికి మరొక పేరు ఉత్తరార్ధ.
సో మొత్తం లింగ పురాణంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయంటే నూట అరవై మూడు అధ్యాయాలు ఉన్నాయి. ఈ నూట అరవై మూడు అధ్యాయాల్లో ఉన్న ఈ రెండు భాగాలు ఏదైతే పూర్వార్ధ లేదా పూర్వ భాగము, ఉత్తరార్ధ లేదా ఉత్తర భాగము. సో ఈ రెండు పురా ఈ రెండు భాగాలు కూడా ఏది పెద్దదైన భాగము అంటే మనకి పూర్వ భాగము. అంటే ఉత్తర భాగంతో పోలిస్తే పూర్వ భాగం అనేది మనకి ఎక్కువ అధ్యాయాలు కలవు కలవండి. అదేవిధంగా ఉత్తర భాగం వచ్చేసరికి యాభై ఐదు అధ్యాయాలు కలవు. సో ఇది కూడా గుర్తుపెట్టుకోవాలండి. సో లింగ పురాణం ప్రకారం ఏ భా ఏ భాగం అనేది పెద్దది అంటే మనకి పూర్వ భాగము. పూర్వ భాగంలో కల అధ్యాయాలు ఎన్ని అంటే నూట ఎనిమిది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలండి. అవునండి, ట్రావెలింగ్ సోల్జర్స్ గారు నూట ఎనిమిది అధ్యాయాలండి. అదేవిధంగా ఈ పురాణంలో వచ్చేసరికి విశ్వ ఉద్భవన శాస్త్రం లేదా బఫరింగ్ ఏం లేదండి, నాకు క్లియర్గానే ఉంది, బాగానే ఉందండి, సిగ్నల్ ప్రాబ్లం లేదు. వినపడడం లేదా? వెరీ నైస్ సార్, బాగా చెప్తున్నారు. వైఎస్జే వాయిస్, thank you అండి. సో మీరు ఛానల్ కొత్తగా చూసారు, కొత్తగా కామెంట్ చేశారు. సో మీరు రిమైనింగ్ వీడియోస్ చూడండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంత మీ ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయండి. సో ఈ లింగ పురాణంలో వచ్చేసరికి సృష్టి యొక్క నిర్మాణం గురించి ప్రస్తావించబడిందండి. సో సృష్టి యొక్క నిర్మాణం గురించి ప్రస్తావించబడిన పురాణం ఏంటి అంటే లింగ పురాణం అని మనం గుర్తుపెట్టుకోవాలండి. సో ఇందులో కూడా ఏదైతే పూర్వభాగం మొదటి అధ్యాయం ఉందో ఈ మొదటి అధ్యాయంలో సృష్టి నిర్ నిర్మాణం గురించి ఒక ఉపనిషత్తు అనేది పేర్కొనబడిందండి. సో ఆ ఉపనిషత్తు ఏంటంటే శ్వేత శ్వేతార ఉపనిషత్తు. సో ఉపనిషత్తు. సో ఈ శ్వేత శ్వేతార ఉపనిషత్తులో మనకి ఈ సృష్టి యొక్క నిర్మాణం గురించి తెలియజేయబడిందండి. అదేవిధంగా ఖగోళ శాస్త్రం ఏదైతే ఉందో ఆ ఖగోళ శాస్త్రంలో ఉన్న వాయిస్ not clarity అందరికీ అలానే వినపడుతుందా అండి? వాయిస్ వాయిస్ not క్లారిటీనా? Okay, thank you అండి. ఖగోళ శాస్త్రంలోని సో ఏదైతే సూర్యుడు, గ్రహాలు, నక్షత్రాల యొక్క వెనుక గల అంటే ఇవి ఎలా ఉద్భవించాయని చెప్పి కథ గురించి కూడా ఈ లింగ లింగ పురాణంలో మనకి వివరిస్తుందండి. వాటితో పాటు మనకు భూమండలం మీద మొత్తం ఉన్న ఏడు ఖండాల గురించి కూడా ఈ లింగ పురాణంలో ప్రస్తావన ఉందండి. సో భూమ భూమండలం మీద ఏడు ఖండాలు ఉన్నాయని, అందులో నదులు, పర్వతాలు ఉన్నాయని, వాటి మీద ఏవి పెరుగుతాయనేది కూడా ఈ శ్వేత శ్వేతార ఉపనిషత్ అనేది కేంద్రీకరిస్తుంది. అంటే మహోన్నతమైన వ్యక్తిగా లేదా మహోన్నతమైన శక్తిగా మనకి ఈ లింగ పురాణంలో శివుని గురించి మనకి తెలియబడింది. ఇక్కడ లింగము అంటే ఏంటంటే సంకేతం అని చెప్పి పేర్కొన్నారండి. సో లింగము అంటే సంకేతం అని అని పేర్కొన్న వ్యక్తి ఎవరంటే అలైన్ డెనైలా. అలైన్ డెనైలా వ్యక్తి ఎవరు అంటే అలైన్ డెనైలా అనే పర్సన్ యొక్క నేమ్ మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ లింగ పురాణంలో తీర్థ లక్ష్మణ్ నంబూరు, హాయ్ బ్రో, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Good night sweet dreams. Happy okay bro, శుభరాత్రి, జాగ్రత్త, హ్యాపీగా నిద్రపోండి బ్రో. సో ఈ పురాణంలో వచ్చేసరికి తీర్థం అంటే తీర్థయాత్రలు గల స్థలాల గురించి కూడా తెలియజేయబడింది. సో అవి ఏంటి అంటే వారణాసి, కేదార్నాథ్, ప్రయాగ, కురుక్షేత్ర వంటి పవిత్ర నగరాల గురించి కూడా తెలియజేయబడిన పురాణము ఏంటి అంటే లింగ పురాణము. లేదా లింగ పురాణంలో తీర్థయాత్రలకు సంబంధించి నగరాల గురించి తెలియజేయబడింది. ఆ నగరాలు ఏవి అంటే కేదార్నాథ్, వారణాసి, ప్రయాగ, కురుక్షేత్ర అని మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో వీటితో పాటు అంటే లింగ పురాణం అంటే మనకి శివుడు అని మనకి బాగా గుర్తుంటుంది. కానీ ఈ శివుడితో పాటు విష్ణు మరియు బ్రహ్మ మరియు ఇతర యొక్క దేవతల యొక్క గురించి కూడా కథలుగా మనకి ఈ పురాణంలో తెలుపబడిందని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలండి. సో అదేవిధంగా మనం ఏదైతే కుడి చీలమండం లేదా చీలమండ అనే భాగంతో పోల్చబడిందని మనకి ఈ లింగ పురాణంలో తెలియజేయబడింది. సో మీకు exam point of view question ఎలా అడగచ్చు అంటే, సో లింగ పురాణాన్ని శ్రీ మహావిష్ణువు ఏ శరీర అవయవంతో పోల్చబడింది అంటే కుడి చీలమండ. ఓకేనా అండి? సో ఇది కూడా మనకి అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా లింగ పురాణంలో గల శ్లోకాల సంఖ్య ఎంత అంటే పదకొండు వేలు అండి. పదకొండు వేలు ఖచ్చితంగా ఈ శ్లోకాల సంఖ్య గురించి మనకి బిట్ అయితే వస్తుందండి. శ్లోకాల గురించి, అధ్యాయాల గురించి, శ్రీ మహావిష్ణువు శరీర అవయవాల గురించి, వీటి గురించి అయితే పురాణాల్లో మనకి ఖచ్చితంగా బిట్ వస్తుంది. సో మన ప్రిలిమ్స్కి వెళ్ళేటప్పుడు క్విక్ రివిజన్లో ఎలా గుర్తుపెట్టుకోవాలో మనం ఒక స్మార్ట్ నోట్స్ అనేది మనం రెడీ చేసుకుందాం. ఇబ్బంది లేదండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో లింగ పురాణంలో గల శ్లోకాల సంఖ్య ఎంత అంటే పదకొండు వేలు. అదేవిధంగా లింగ లింగము పురాణము అనే రెండు పదాల కలయికతో ఏర్పడిందే లింగ పురాణము. ఈ రెండు పురాణాలు కూడా సంస్కృతి లేదా సాన్స్ సాంస్క్రిట్ యొక్క వర్డ్స్ అండి. అదేవిధంగా మనం సాధారణంగా అష్టదిక్పాలకులు అని చెప్పి మనం వింటూ ఉంటామండి. పురాతన కథలు కానీ మన మన పెద్దలు కానీ అష్టదిక్పాలక నగరాలు అంటే ఏంటంటే అమరావతి, తేజస్విని, వైవస్వతి, కృష్ణవర్ణ, శుద్ధవతి, గంధవతి, అలకాపురి, యోగపతి. సో అమరావతి, తేజస్విని, వైవస్వతి, గంధవతి, కృష్ణవర్మ, శుద్ధవతి, అదేవిధంగా అలకాపురి, యశోపతి అండి.
సో వీటితో పాటు ఉత్తర భాగంలో ఏ అధ్యాయంలో శివుని గురించి అష్టవిధమూర్తిగా వర్ణన చేసిన ప్రస్తావన ఉంది అంటే పదమూడవ అధ్యాయము. మనకి ఇందాకే చెప్పుకున్నామండి. సో మొత్తం అధ్యాయాలు ఎన్ని ఉన్నాయంటే నూట అరవై మూడు. పూర్వ భాగంలో వచ్చేసరికి నూట ఎనిమిది అధ్యాయాలు, ఉత్తర భాగంలో వచ్చేసరికి యాభై ఐదు అధ్యాయం. ఏదైతే ఉత్తర భాగంలో యాభై ఐదు అధ్యాయాలు ఉన్నాయో అందులో ఒక పదమూడవ అధ్యాయంలో శివుడిని అష్టవిధ మూర్తులుగా ప్రస్తావించబడ్డారు. అంటే ఎనిమిది మూర్తులుగా శివుడిని ప్రస్తావించబడ్డారు. ఆ ఎనిమిది మూర్తులు ఏంటనేది కూడా మనం ఇక్కడ మనం చెప్పుకుందామండి. సో అదేంటంటే పృథ్వీ పృథివీరూపుడు అంటే సర్వుడు అని అర్థము. జలరూపుడు అంటే అష్టవిధ మూర్తులు జలరూపుడుగా కూడా శివుణ్ణి మనకి భావిస్తూ ఉంటారు. సో ఈ జలరూపుడినే మరొక పేరు ఏంటంటే భవుడు. ఎందుకు సార్ అన్ని పురాణాలు విష్ణు బాడీ పార్ట్స్తోనే బాడీ పార్ట్స్ పోల్చారు బ్రో? దీనికి నాకు ఆన్సర్ తెలియదు బ్రో. అంటే భవుడు, అగ్నిరూపుడు అంటే పశుపతి, అదేవిధంగా వాయుమూర్తి అంటే ఈశానుడు. సో వాయుమూర్తి అంటే ఈశానుడు. అదేవిధంగా ఆకాశమూర్తి అంటే భీముడు అండి. వాటితో పాటు సూర్యమూర్తి వచ్చేసరికి రుద్రుడు.